నమస్తే, welcome to news one network. MLC స్థానం తెలంగాణ రాష్ట్రంలో నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రులు ఎవరికి పట్టం కట్టబోతా ఉన్నారు అనే అటువంటి అంశం మీద కీలక అప్డేట్ మనం చూసుకున్నట్టయితే ఈ రోజు జూన్ 5వ తారీఖున ఎన్నికల కౌంటింగ్ షురూ అయినది. భారీ భద్రత నడుమ నల్గొండ జిల్లాలో దుప్పల్పల్లి వేర్ హౌసింగ్ లో కూడా మరి అక్కడ కౌంటింగ్ షురూ అయినది. దుప్పల్పల్లి వేర్ హౌసింగ్ లో 4 హాల్స్ అయితే ఏర్పాటు చేశారు. పెద్ద వేర్ హౌస్ లో కౌంటింగ్ జరుగుతూ ఉన్నది. 4 రౌండ్లలో 96 టేబుల్స్ ఏర్పాటు చేశారు. 96 టేబుల్స్ ఏర్పాటు చేసి 3 షిఫ్ట్లు అనమాట. ఈ రోజు మొత్తం కూడా, ఈ రోజు రేపు మధ్యాహ్నం తర్వాతనే ఎన్నికల ఫలితం రిజల్ట్ వచ్చేటటువంటి అవకాశం కూడా కనపడతా ఉన్నది. మరి ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ నుంచి తీన్మార్ మల్లన్న, బీఆర్ఎస్ పార్టీ నుంచి రాకేష్ రెడ్డి, తర్వాత బీజేపీ పార్టీ నుంచి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డిగా నువ్వా నేనా అనుకుంటా ఆల్రెడీ కౌంటింగ్ కేంద్రాల దగ్గరకు చేరుకున్నారు. మరి ప్రధానంగా ఇది ఎలా ఉంటుందంటే, ఎమ్మెల్సీ ఎన్నికల పట్టభద్రుల ఎన్నిక ఎలా ఉంటుందంటే ఈవీఎం మిషన్స్ కాదు. మనం ఇప్పుడు నిన్న కూడా మనం చూసుకున్నాం, నిన్న చూసుకున్నట్టు దేశం యావత్తు కూడా వచ్చినట్టు కాదు. కానీ ఖచ్చితంగా వాటిని అంటే కౌంటింగ్ చేయాలి. ఫస్ట్ వచ్చిన వాటన్నిటిని కూడా కౌంటింగ్ చేస్తారు. కౌంటింగ్ చేసిన తర్వాత వాటిని కూడా కట్టల రూపంలో కడతారు. కట్టల రూపంలో కట్టేసేసి వాటన్నిటి పక్కకు పెట్టి ఎవరైతే ఓట్లు చెల్లుబాటు అయినాయి, తర్వాత ఏ ఓట్లు చెల్లుబాటు కాలేదనేటి కూడా మొత్తం డివైడ్ చేసుకునే ప్రక్రియ ఉంటుంది. దాదాపుగా ఆ 3 జిల్లాల నుంచి కూడా మరి అధికారులందరినీ కూడా అక్కడ డ్యూటీలు వేయడం చూసినాం. ఆ ఎన్నికల కౌంటింగ్లోకి డ్యూటీలు వేయడం మనం చూస్తూ ఉన్నాం. తర్వాత మధ్యాహ్నం 2-3 తర్వాత, మధ్యాహ్నం 2 గంటలు 3 గంటల తర్వాత ఇక అప్పుడు మొదటి ప్రాధాన్యత ఓటు ఎవరికైతే వేసిర్రో ఆ ఓటుని లెక్కబెట్టేటటువంటి ప్రయత్నం చేస్తారు. మొదగల వాటన్నింటినీ సపరేట్ చేయాలి, ఎన్ని పడ్డాయో కౌంటింగ్ చేసుకోవాలి, కరెక్ట్ ఉందా లేదా. తర్వాత ఏవి పోలైనా ఏది పోల్ కాలేదని పక్కగా పెట్టేసేయాలి. తర్వాత పోలైన వాటి అన్నిటిని కూడా కట్టలు కట్టుకోవాలి. కట్టలు కట్టిన తర్వాత ఇక 96 టేబుల్స్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి అప్పుడు దాదాపుగా చాలా మంది 3 జిల్లాల నుంచి కూడా చాలా మంది అధికారులు అక్కడ డ్యూటీలు వేసిర్రు. ఇక 3 ప్రధాన పార్టీల నుంచి కూడా ఒక్కొక్క షిఫ్ట్కి 90 మంది, ఒక్కో టేబుల్కి ఒక్కొక్క ఏజెంట్ ఖచ్చితంగా అక్కడ ఉండాలి. ఏజెంట్ ఉండాల్సిన అవసరం ఉన్నది. కొంతమందికి ఏజెంట్లు తక్కువ మంది ఉన్నారు, కొంతమంది ఏజెంట్లు ఇంకా దేగులాడుకుంటా ఉన్నారు. కానీ అధికారులు మాత్రానికి ఏజెంట్ కంపల్సరీ తీసుకురమ్మని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఏదో సీసీ కెమెరాస్ ఏర్పాటు చేశారు. అందరు సీసీ ఫుటేజ్లో పోలీసులు మాత్రం క్షుణ్ణంగా చాలా భద్రత అయితే ఇక్కడ ఏర్పాటు చేసిర్రు. దుప్పలపల్లి ఆ వేర్ హౌసింగ్ దగ్గర మరి మంచి భారీ సెక్యూరిటీని అయితే ఏర్పాటు చేసి ఎన్నికల కౌంటింగ్ అయితే ప్రక్రియ మొదలైంది. ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ అయింది. మరి ప్రధానంగా ముగ్గురు అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆ ఎన్నికల కౌంటింగ్ దగ్గరే ఉండి అక్కడ జరిగేటటువంటి ఏర్పాట్లు కానీ కౌంటింగ్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చూసుకుంటా ఉన్నారు. తీన్మార్ మల్లన్న అక్కడే ఉన్నాడు, తర్వాత రాకేష్ రెడ్డి అక్కడే ఉన్నాడు, ప్రేమేందర్ రెడ్డి కూడా అక్కడే ఉన్నాడు. వాళ్ళకి సంబంధించినటువంటి మరి వాళ్ళ పార్టీ కొంతమంది నాయకులు, లీడర్లు అందరూ కూడా ఉన్నారు. అందరూ ఉన్నారు. షిఫ్ట్ ప్రకారం డ్యూటీ జరుగుతూ ఉంటుంది, రిలీవింగ్ ఇస్తూ ఉంటారు, కౌంటింగ్ జరుగుతూ ఉంటుంది. ఇది ఈ రోజు నుంచి మ్యాక్సిమం మధ్యాహ్నం 3 తర్వాత లెక్క పెడతా ఉంటారు. 3 తర్వాత అసలైనటువంటి మొదటి ప్రాధాన్యత ఓటు, అందుకే కొంత సమయం పట్టే అవకాశం అయితే ఉన్నది. ఈ రోజు రాత్రి మొత్తం కూడా ఎన్నికల కౌంటింగ్ జరుగుతూనే ఉంటుంది. తర్వాత రేపు మధ్యాహ్నం తర్వాత కూడా, సో కొంత ఈ రోజు నైట్ వరకు, ఈ రోజు నైట్ 9-10 వరకు, 9 PM 10 PM వరకు మనకి కొద్దిగా మరి ఎవరు ముందంజలో ఉన్నారు, మొదటి ప్రాధాన్యత ఓటు ఎంతమందికి పడింది అనేటటువంటి అవకాశం కూడా మరి మనకి ఈరోజు చూసే అవకాశం ఉన్నది. కానీ పూర్తి ఫలితాలు మాత్రం మరి రేపు మధ్యాహ్నం తర్వాతనే మనకు వెలువడే అవకాశం కూడా కనపడుతూ ఉంది. రేపు సాయంత్రం కూడా అవచ్చు. రేపు సాయంత్రం వరకు కూడా మరి ఎవరికి ఎన్ని వేల ఓట్లు పోలైంది, ఎవరికి ఎంత నమోదైంది అనేటువంటి చెప్పే ప్రయత్నం కూడా అధికారులు చేస్తా ఉన్నారు. కానీ కనుక నల్గొండలో మాత్రానికి భారీ భద్రత నడుమైతే ఎన్నికల కౌంటింగ్ అయితే జరుగుతూ ఉన్నది. మనం చూసుకున్నట్టయితే నిన్న ఎంపీ ఎలక్షన్ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి 8 వచ్చినాయి, బీజేపీ వాళ్ళకి 8 స్థానాలు వచ్చినాయి. మరి ఇక మధ్యలో ఉన్నటువంటి ఈ రాకేష్ రెడ్డి తాలూకా అయితే ఒక్క సీటు కూడా రాలేదు, ఒక సీటు కూడా రాలేదు. కానీ మరి ఎమ్మెల్సీ స్థానంలో ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయా, లేకపోతే ఎవరికి పట్టభద్రులు పట్టం కట్టబోతా ఉన్నారు, ఎవరైతే మా తరపున నిలవబోతా ఉన్నారు అనేటువంటిది మరి వాళ్ళందరి ఓట్లను కూడా లెక్కింపు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరి ఓట్లు కూడా లెక్కింపు జరుగుతూ ఉన్నది. ఆల్రెడీ మొత్తం వేరు చేయడం అయిపోయింది. తర్వాత వాటిని కట్టలు కట్టేటటువంటి ప్రక్రియ కూడా ఆల్మోస్ట్ ఆల్ దగ్గర పడ్డది. ఇంకో చేస్తారు, ఇక లెక్క పెట్టేటటువంటి ప్రక్రియ చేస్తూ ఉంటారు. మనకి కొద్దిసేపట్లో అంటే మనకి ఆఫ్టర్నూన్ 3 to 4 మధ్యలో కూడా మనకి ఖచ్చితంగా 4 తర్వాత, మనకి 4 తర్వాత మాత్రానికి ఈ యొక్క ఫలితాలు ఎవరు ముందంజలో ఉన్నటువంటి చెప్పే ప్రయత్నం కూడా మరి ఖచ్చితంగా మనం చేస్తాం.